రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ను శాతవాహన యూనివర్సిటీ వీసీ ఉమేష్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిశారు. హుస్నాబాద్లోని మంత్రి క్యాంపు కార్యాలయంలో శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధిపై చర్చించారు. ఎస్యూకు 100 కోట్ల రూపాయలు కేటాయించేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యకి ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందని చెప్పారు. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీకి 1000 కోట్లను కేటాయిస్తూ ఉత్తర్వులు జారీ చేశారని గుర్తు చేశారు. ఉత్తర తెలంగాణలో చారిత్రాత్మక karimnagarలో ఉన్న శాతవాహన యూనివర్సిటీ భవిష్యత్ తరాలను తీర్చిదిద్దేలా రూపొందించనున్నామన్నారు. ఈ యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ప్రతిపాదనలు చేయాలని వైస్ ఛాన్సలర్ కు సూచనలు చేశారు. ఆ ప్రతిపాదనలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి యూనివర్సిటీ అభివృద్ధికి నిధులు విడుదలయ్యేలా కృషి చేస్తానని మంత్రి పొన్నం హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నంతో పాటు శాతవాహన యూనివర్సిటీ వీసీ ఉమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. వారు మొన్న ఇచ్చిన మొత్తం 70 సైకిళ్ళను ఇస్తా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా ఒక సూచన, ఈ మధ్య 1000 కోట్లతోటి ఉస్మానియా యూనివర్సిటీకి అభివృద్ధికి ఇచ్చినప్పుడు శాతవాహన యూనివర్సిటీ అభివృద్ధికి కూడా ఒక 100 కోట్లతోటి ప్రతిపాదనలు చేయమన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి విజ్ఞప్తి చేసి, శాతవాహన యూనివర్సిటీ ఇది ఒక చారిత్రాత్మకమైన ఉత్తర తెలంగాణ karimnagarలో విద్యార్థులకు మార్గదర్శిగా భవిష్యత్ సమాజాన్ని తయారు చేసేది కాబట్టి ఒక 100 కోట్ల ప్రణాళికలు తయారు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తాం. తప్పకుండా జిల్లా మంత్రులం అందరం కలిసి అది కూడా 100 కోట్లు శాతవాహన అభివృద్ధికి ముఖ్యమంత్రి గారిని అడిగేదానికి నివేదిక తయారు చేయమని చెప్పి వైస్ ఛాన్సలర్ గారిని కోరుతున్నాం.